సో ఫ్రెండ్స్, ఇది ఒక జాబర్స్ అయితే ఇక్కడనే చనిపోయింది. మా ఎస్టీ అమ్మాయి అశ్విని అని ఈ వరదలనే చనిపోయింది. కార్ వాళ్ళ డాడీ, వాళ్ళ అంటే డాడీ కూతురు అంతా ఇద్దరు కొట్టుకొని పోయారు. Hello, hi friends, welcome to Mini Truck Vlogs. So friends, మన వీడియోలో ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనమైతే మహబూబాబాద్ పోతున్నాం ఫ్రెండ్స్. కింద గొర్రెలు వేసుకుపోతున్నాం, పైన అయితే మనుషులు కూర్చుంటారు ఫ్రెండ్స్. ఇవే చెక్కలు, ఇవే చెక్కలు ఒక ఐదు ఆరు చేయాలి ఫ్రెండ్స్. పైన అయితే మనుషులు కూర్చుంటారు. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మహబూబాబాద్ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్. గొర్రెపోతులు అయితే వేసిర్రు ఫ్రెండ్స్ వీళ్ళు, ఈ మహబూబాబాద్ అంట. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇగో ఎనిమిది గొర్రెపోతులు. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే సూర్యాపేట దగ్గరికి అయితే వచ్చేసినాం. సూర్యాపేట ఇది ఖమ్మం బొమ్మ సర్కిల్, ఇది మొత్తం ఖమ్మం బొమ్మ సర్కిల్, ఇది ఖమ్మం బొమ్మ ఫ్లైఓవర్. సో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే డీజిల్ కొట్టించుకున్నాం ఫ్రెండ్స్, చూడండి 1560 రూపాయలు. సో ఇవన్నీ కొట్టించిండు. సో స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే చివ్వెంల ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇటు పోతే చక్కగా హైదరాబాద్ పోద్ది, ఇటు పోతే ఖమ్మము, రాజమండ్రి అట్లా పోద్ది. సో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మిరియాల ఫ్రెండ్స్ ఇది ఊరు. మిరియాల ఊరు మించి మనం పోవాలి. కురివి పక్కన మహబూబాద్. సో స్కిప్ చేయకుండా చూడండి. సో అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఊరైతే భలే కట్టిర్రు అసలే. మిరియాల ఊరు పేరు అయితే బాగుంది, మిరియాల. మేము అప్పుడప్పుడు సంత కూడా వస్తాం. సో స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే మరిపేట బంగ్లాకి అయితే వచ్చేసినాం. మనం రైట్ సైడ్ పోతే ఖమ్మం అటు వెళ్తుంది ఫ్రెండ్స్. మనం లెఫ్ట్ సైడ్ పోతే సూర్యాపేట, తుంగతుర్తి అట్లా వెళ్తుంది ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇది.
సో మొన్న వరదగా అయితే ఈ బ్రిడ్జి మొత్తం తెగిపోయినట్టుంది ఫ్రెండ్స్. సో చూడండి ఎట్లా ఉంది రోడ్డు, మరీ ఘోరంగా ఉంది. అయ్యా, అది ఎట్లా ఉంది. ఇక ఆ కురివి నుంచి మహబూబాద్, అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇదే టోల్ గేట్ కురివి దగ్గరనే ఉంటుంది. ఇది ఒక 10 కిలోమీటర్స్, 5 కిలోమీటర్స్ ఉంటుంది. మనమైతే టోల్ గేట్లో ఎంటర్ అయినాం. సో టోల్ ఫాస్ట్ కట్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. మనమైతే కురివికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ కురివి వీరన్న స్వామి అని టెంపుల్ ఉంటుంది. నేను ఆర్చ్ చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇదే ఆర్చ్ ఇదే. సో ఇదంతా కురివే, కురివి. మనమైతే మహబూబాబాద్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది అంతా మహబూబాద్. ఇది పక్కనే బంక్ ఉంది. ఇదంతా మహబూబాద్. మహబూబాద్ అంటే మహబూబాద్. మనమైతే నర్సంపేట వెళ్ళాలి. అగో కనిపించేది ఆర్చి, వరంగల్ నర్సంపేట. నర్సంపేటకు అయితే వెళ్ళాలి. మహబూబాద్ లోకల్ ఇది. నర్సంపేట అయితే మన రైట్ సైడ్ ఉంది. రైట్ సైడ్ లారీ తిరిగే కాడ. సో స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం, మహబూబ్ నగర్. సో వీళ్ళు మన బండికి అయితే ఒక కర్రలేసి, స్తంభానికి ఒక తాడేసి కట్టి, ఇక దాని మీద తోలు తీస్తారు, గొర్రెపోతుల తోలు. ఇగో ఈ గిన్నెలు అయితే మొత్తం వాటర్ నింపారు ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వీళ్ళైతే మటన్ అయితే అందరు అంతా కొట్టేసారు. నేనైతే నిద్రపోయినా. ఇగో మొత్తం మన వాళ్ళే. సో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అంటే నేను నైట్ తీసినాగా, నైట్ ఇక గొర్రెపోతులంతా తోలు తీస్తారు. నేను పండుకున్నా, నిద్ర లేదని. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఊరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ మొత్తం మొక్కలు, ఇటు పక్క మొత్తం మొక్కలు, ఇగో రాసు రాసు, చిన్న చిన్న రాసులు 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 మొత్తం ఉన్నాయి. మొత్తం మొక్కలు పండిస్తున్నట్టు ఇటు. అయితే కురివి దాటి వచ్చేసినాం ఫ్రెండ్స్. సో చూడండి, ఈ వాగు మొత్తం రోడ్డు మొత్తం రోడే కనబడట్లేదు చూడండి. సో మొన్న వరదలకు ఘోరంగా అసలు నాశనం అయినాయి పొలాలు, పంట పొలాలు అంతా ఘోరంగా నాశనం అయినాయి. చూడండి ఈ తోట మామిడికాయ తోట.
అయితే మరిపెడ బంగ్లాకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో మన బండి అయితే అక్కడ ఉంది, కనిపించేది మన బండి అది. సో ఇక్కడ సెంటర్లో టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మన అన్ని వీడియో చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన బెల్ బటన్ ఆన్లో ఉంటే నేను ఎప్పుడు తీసిన వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. సో జై హింద్, జై డ్రైవర్స్.